హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి నేను మీకు ఏం చూపిద్దాం అనుకుంటున్నా అంటే చట్నీ. చట్నీలో చాలా రకాలైతే చేసుకోవచ్చు కదా, అందులో ఒకటి ఈరోజు మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. దానికోసం వచ్చేసరికి శనగపప్పులు కొద్దిగా, శనగలు కొద్దిగా తీసుకున్నాను, అల్లం కొద్దిగా, ఒక చిన్న సైజు తెల్లగడ్డ ఒకటి, పచ్చిమిరపకాయలు ఒక ఐదు, ఎండుమిరపకాయలు ఒక రెండు కట్ చేసి అయితే పెట్టుకున్నాను, కొద్దిగా జీలకర్ర. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసి కడాయిలు అయితే పెట్టుకున్నాను. కడాయిలు వేడైన తర్వాత ఒక రెండు స్పూన్లు అయితే నూనె అయితే వేసుకుంటున్నాను. నూనె వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అవైతే వేసుకోవాలి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇవైతే ఒకసారి అయితే బాగా కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం, అల్లం అయితే వేసుకుంటున్నాను. అల్లము, తెల్లగడ్డ తెల్లగడ్డ వేసుకొని కొద్దిగా జీల ఒక అర స్పూన్ అయితే జీలకర్ర తీసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి అయితే మళ్ళీ బాగా కలుపుకుందాం ఇవన్నీ. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా వేరుశనగపప్పులు, అవైతే వేసుకోవాలి. ఇవి వేసుకొని అన్నీ ఒకసారి అయితే మళ్ళీ బాగా కలుపుకుందాము. చూసారు కదా, ఇలా అయితే వేగాలి. ఇవన్నీ అయితే మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాము. ఇవన్నీ బాగా వేగిన తర్వాత లాస్ట్లో అనేది మనం శనగలు అయితే వేసుకోవాలి. ఇవి ముందుగానే వేసుకుంటే మాడిపోతాయి. ఇవి వేసుకొని ఒకసారి అయితే మొత్తం మనం బాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసి అయితే పక్కనైతే పెట్టేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసి పక్కనైతే పెట్టేసాను. ఇవి బాగా చల్లారిన తర్వాత మనం రోట్లో వేసి రుబ్బన్నా చట్నీ చేసుకోవచ్చు, లేదంటే మనం మిక్సీ అన్నా పట్టుకోవచ్చు. మనకి అట్లా వీలుగా ఉంటే అట్లా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేనైతే మిక్సీ అయితే పట్టుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ వచ్చేసరికి మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. మన రుచికి తగ్గట్టు కొద్దిగా ఉప్పు తీసుకొని ఒకసారి అయితే మనం అయితే మిక్సీ అయితే పట్టుకుందాము. చూసారు కదా, ఇప్పుడు అనేది ఎంత ఒకసారి అయితే బాగా కలుపుకుందాము. ఫస్ట్లో అనేది నీళ్ళు పోయకూడదు. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత మనం నీళ్ళు అనేది పోసుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి నేను ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టుకున్నాను పేస్ట్గా. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసి కడాయిలు పెట్టుకొని నూనె అయితే వేసుకుంటున్నాను ఒక రెండు స్పూన్లు. ఇది వచ్చేసరికి మనకు తిరగమాతకి నూనె వేడైన తర్వాత ఆవాలు ఒక స్పూను, ఒక అర స్పూన్ వచ్చేసరికి జీలకర్ర, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఒక రెండు రెమ్మలు వచ్చి కరివేపాకు వేసి గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఇవి ఒకసారి కలిపి అయితే పక్కన పెట్టేసుకుందాం. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా చట్నీ. ఇప్పుడు చట్నీ అయితే ఇంకో గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను నేను. చూసారా, మెత్తగా పేస్ట్ అయితే చేసేసాను. ఇది వచ్చేసరికి వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను.
ఇందులో వచ్చేసరికి మనం తిరగమాత పెట్టుకున్నాం కదా, అవైతే వేసేసి ఒకసారి అయితే మనం బాగా కలుపుకుందాం. కలుపుకొని కొంచెం ఉప్పు ఏమైనా తక్కువ చూసుకొని అయితే ఒక కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ మనం కలుపుకోవచ్చు. మనకి కొంచెం నీళ్ళు కావాలన్నా పోసుకోవచ్చు, మనకి ఎలా కావాలంటే ఎలా అయితే రెడీ చేసుకోవచ్చు. ఇదైతే ఇప్పుడు రెడీ అయిపోయింది చట్నీ. చూసారు కదా, చట్నీ అనేది చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన చట్నీ వచ్చి చాలా సింపుల్గా రుచిగా చాలా టేస్టీగా చేసుకునేది. ఇందులో వచ్చేసరికి తెల్లగడ్డ అల్లం వేసినసరికి చట్నీ అనేది చాలా రుచిగా అయితే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, బాగా నచ్చుతుంది. పిల్లలకి పెద్దలకి చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా మా చట్నీ ఎలా ఉందో చెప్పండి.